భారత కమ్యూనిస్టు పార్టీ కామారెడ్డి జిల్లా మూడవ మహాసభలు ఆరో తారీఖు నాడు కామారెడ్డి పట్టణ కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు రావడం జరుగుతుంది. అట్లాగే సిపిఐ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యురాలు, కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జి అయిన మత్స్య పద్మ గారు, అదే కాకుండా ఇక్కడ సీనియర్ నాయకులు విఎల్ నరసింహారెడ్డి గారు మరియు అనేక మంది కామ్రేడ్స్ ఈ మహాసభల విజయవంతానికి రావడం జరుగుతుంది. ఈ మహాసభల నేపథ్యంలో కామారెడ్డి పట్టణ ప్రజలు, అట్లాగే కామారెడ్డి జిల్లా ప్రజలు రాబోయే రోజుల్లో ఐక్య ఉద్యమాలు నిర్వహించడానికి కోసం, తమ సమస్యల పరిష్కారం కోసం మరి ఈ మహాసభల్లో మరి కార్యక్రమం రూపొందించుకొని కామారెడ్డి జిల్లా అభివృద్ధితో పాటు దేశంలో జరుగుతున్న మతము, కులము అనే దాని మీద ఇలా ప్రజలను విభజించి పాలిస్తున్న పాలక విధానాలకు వ్యతిరేకంగా మరి రాబోయే రోజుల్లో భారతదేశంలోని లౌకిక శక్తులతో కలిసి సిపిఐ పార్టీ ముందుకు పోవడానికి కోసం మహాసభలను ఎన్నుకుంది. ఆ నేపథ్యంలో మరి ఆగస్టు ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై రెండు వరకు రాష్ట్ర మహాసభలు మేడ్చల్ జిల్లాలో నిర్వహించడం జరుగుతుంది. అదే కాకుండా జాతీయ మహాసభలు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు చండీగఢ్లో నిర్వహించడం జరుగుతుంది. కనుక సిపిఐ పార్టీకి నిర్మాణం అనేది ముఖ్యం కనుక కమ్యూనిస్ట్ పార్టీ ఆ విధంగా ఇవాళ గ్రామ, మండల, జిల్లా మహాసభలను నిర్వహించుకోవడం జరుగుతుంది. వచ్చే నెల ఈ నెల ఇరవై పంతొమ్మిది నుండి ఇరవై రెండు వరకు జరిగే రాష్ట్ర మహాసభలను కూడా నిర్వహిస్తుంది. కనుక ఈ నేపథ్యంలో నిజాం మరి కామారెడ్డి జిల్లా మహాసభలను విజయవంతం చేయడానికి కోసము ప్రజలు సహకరించాలి. ఈ మహాసభల్లో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.